హాయ్ హలో అందరికీ నమస్తే. Rayudu Food-Travels మా ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు బెంగళూరు నుంచి మా ఊరు అయినటువంటి సోమందేపల్లికి పోవాల్సిన మా ప్రయాణం గురించి వీడియో అయితే చేశామన్నమాట. ట్రైన్లో మా ఊరికి పోదామని బస్ ఛార్జీ కన్నా తక్కువగా ప్రయాణం చేయొచ్చని ఆలోచనతో ఉదయం 9 గంటలకు ట్రైన్ ఉందని కేఆర్పురం రైల్వే స్టేషన్కి పోవడం జరిగింది. మేము 8:15కే చేరుకున్నాం అనమాట. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ట్రైన్ టికెట్ ఇవ్వలేదు. ఎందుకు అని అసలు ఆరా తీస్తే టికెట్ కౌంటర్లో కేఆర్పురం నుండి డైరెక్ట్ ట్రైన్ లేదు పెనుగొండకని చెప్పడం జరిగిందనమాట. సో
ఇంకా చాలా నిరుత్సాహంతో మా తమ్మునికి కాల్ చేసాము, ఇలా ట్రైన్ లేదు అని. తను ఏమన్నాడు అంటే అక్కడి నుంచి కేఆర్పురం నుంచి మెట్రోకి వెళ్తే బెనగానహಳ್ಳಿకి వెళితే అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా మనం ట్రైన్ అది చేరుకోవచ్చు, అది ప్యాసింజర్ అనేది మీకు తొందరగా దొరుకుతుంది 9 o'clockకి అన్నాడు. సర్లే అనేసి ఇంక మేము మెట్రోకి వెళ్ళాము. అక్కడి నుంచి వెళ్ళి చూడగానే 8:50కే వెళ్ళిపోయాము అక్కడికి. అక్కడ చూస్తే తను ఈరోజే మాకు ఎందుకో బ్యాడ్ లక్, ఇంకా 8:40కే వెళ్ళిపోయిందంట ట్రైన్ అనేది, మాకు మిస్ అయిపోయింది. ఇలా ఈ విధంగా మా ట్రైన్ జర్నీ అనేది జరిగిందండి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా అండి? ఇలా ఫెయిల్ అయిపోయింది ఎప్పుడైనా మీకు కూడా ఇలాంటివి జరిగాయా?
కామెంట్ రూమ్లో తెలియజేయండి. ఇంకా ఈ విధంగా మేము ఇంకా తప్పదండి, మేము ఒకటి తలిచినాము. చివరికి ఇంకా మళ్ళీ డబుల్ ఛార్జీతోనే బస్సుకి మా ఊరికి పోవడం జరిగింది. మా ఊరికి చేరుకుంటే మా ఇంటికి పోయేసరికి ఇంకా మేము వస్తున్నామనేసి మా ఇంట్లో వాళ్ళైతే నాటి కోడి కోసినారనమాట. నాటి కోడి ముద్ద కోసి మేము పోయే సమయానికి వెళ్తేనే ఇంక తట్టలేకైతే పెట్టడం జరిగిందనమాట. సో మాకు కూడా ఆకలి చాలా వేసిందనమాట నిరుత్సాహంతో. ఈ విధంగా ఇంక మనమైతే ఒక ముద్దను నాటి కోడి అయితే లాగించేశాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.